ఈ సంవత్సరం 17th edition Viksit Bharat అని మా థీమ్. అంటే మన శ్రీ నరేంద్ర మోదీ గారిది విజన్, మన భారతదేశం ప్రైమ్ మినిస్టర్ వాళ్ళది విజన్ ఏంటంటే మనం సస్టైనబిలిటీ అండ్ ఈక్వాలిటీ మీద వర్క్ చేయాలి. అంటే ఇవాళ డేట్లో వచ్చేసి మన ప్రోడక్ట్స్ ఈక్వల్గా ఉండాలా వరల్డ్ టెక్నాలజీకి, మనం సస్టైన్ చేయాలా కాంపిటీషన్కి. ఆ పట్టి మన ఇండస్ట్రీ, మన పౌల్ట్రీ రంగంలో, మన పౌల్ట్రీ ఫార్మర్స్లో చాలా దాకా మనం ఇండస్ట్రీకి పెంచుకొని పెట్టుకోవాలంటే మన దగ్గర కావాల్సిన టెక్నాలజీ, కావాల్సిన ప్రోడక్ట్ టైంకి ఉండాలా. లేదంటే పౌల్ట్రీ కానివ్వండి, ఏమైనా మెటీరియల్ ఒక ఎక్విప్మెంట్ కానివ్వండి, మీరు అప్గ్రేడ్ కాలేదంటే మనకి ఎక్కడైనా కూడా లాభాలు కనిపించదు. సో దాన్ని బట్టి మీ డోర్ స్టెప్కి ఇక్కడ వచ్చిన ఎగ్జిబిషన్ ఇండియాలో అది పౌల్ట్రీ ఇండియా. ఈ సంవత్సరం వచ్చి పౌల్ట్రీ ఇండియాలో మీరు ఇదంతా మీరు ఎక్స్పీరియన్స్ చేసుకోవచ్చు. మన ఫామ్కి self reliant, self productivity farm and ప్రాఫిటబిలిటీలో పెంచుకోవచ్చు.